హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా డ్రామా అండ్ హిస్టారికల్ కాన్సెప్ట్తో వచ్చిన ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న రజాకార్ మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇది ఒక కాంట్రవర్షియల్ మూవీ. ఈ మూవీలో చూపించింది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము అని చెప్పడానికి అఫీషియల్ ప్రూఫ్స్ ఏవీ లేవు. మూవీలో ఏదైతే చూపించారో అది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా. అందుకే వీడియో చూస్తున్న వారు అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నా. మూవీ స్టార్ట్ అవ్వగానే ఇండియా యొక్క హిస్టరీ గురించి చూపిస్తూ అఖండ భారతదేశంలో దక్కను ప్రాంతాన్ని ఇక్ష్వాకులు మొదలుకుని కాకతీయులు, రేచర్ల పద్మనాయకులు పాలించే కాలంలో ప్రజలు భాషాభేద తేడాలు లేకుండా సంస్కృతం, తెలుగు, కన్నడ, మరాఠీ, తమిళ్ అండ్ హిందీ ఇలా అన్ని భాషలు స్వేచ్ఛగా మాట్లాడుతూ జీవించేవారు. ఆ తర్వాత బహమనీ సుల్తానులు ఈ ప్రాంతాన్ని ఆక్రమించి గుల్బర్గాని రాజధానిగా చేసుకుని మొదటిసారి పర్షియన్ భాషని అధికార భాషగా ప్రకటిస్తారు. తర్వాత సుల్తానులు, కుతుబ్ షాహీలు, మొఘలులు ఈ ప్రాంతాన్ని పాలిస్తారు. మొఘలుల చివరి రాజైన ఔరంగజేబు పాలనలో పర్షియా నుండి వలస వచ్చిన మొదటి నిజాం మీర్ ఖమరుద్దీన్ ఖాన్ ఈ ప్రాంతానికి సుబేదార్గా పనిచేస్తూ ఔరంగజేబు అతని కొడుకుల మరణానంతరం పదిహేడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో తానే రాజుగా ప్రకటించుకుని ఔరంగాబాద్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతని తర్వాత రెండవ నిజాం రాజైన మీర్ నిజాం అలీఖాన్ రాజధాని హైదరాబాద్కి మార్చి పరిపాలిస్తూ ప్రజల నుండి అధిక పన్నులు వసూలు చేస్తూ బ్రిటిష్ వారికి కప్పం కట్టడం మొదలు పెడతాడు. తర్వాత నాలుగవ నిజాం రాజైన మీర్ ఫర్కుదా అలీ ఖాన్ నిజాం సైన్యాన్ని బ్రిటిష్ సైన్యానికి అనుబంధంగా మార్చి ప్రజలను బానిసలుగా మార్చేస్తాడు. ఇంకా ఐదవ నిజాం అఫ్జల్ ఉద్దవ్ పరిపాలించిన కాలంలో ఈ బానిసత్వం భరించలేక మొదటిసారి బ్రిటిష్ అనుబంధ నిజాం పాలనను వ్యతిరేకిస్తూ రామ్జీ గోండు జల్ జంగిల్ జమీన్ నినాదంతో తిరుగుబాటు ఉద్యమం మొదలుపెట్టగా అది సహించలేని నిజాం రాజు బ్రిటిష్ సైన్యంతో కలిసి రామ్జీ గోండుపై దాడి చేయించి వెయ్యి మందిని ఒకేసారి ఒకే చెట్టుకు ఉరితీస్తారు. అప్పటి నుండి నిజాం రాజులంటేనే భయం పుడుతుంది. ఆ తర్వాత ఆరవ నిజాం మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో ప్రజలు ఎవరి మతాచారాలు వారు పాటిస్తూ హాయిగా ఉంటారు. హిందూ సాంప్రదాయాలు, సంస్కృతులు ప్రోత్సహించబడ్డాయి. అప్పటిదాకా ప్రజలు అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. అయితే మెహబూబ్ అలీ ఖాన్ చనిపోయిన తర్వాత ఏడవ నిజాం రాజుగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలన చేపట్టిన తర్వాతే అసలు సమస్య మొదలవుతుంది. ఉస్మాన్ అలీ ఖాన్ ఇస్లాం రక్షణ కోసమే అల్లా తనని పుట్టించాడు అని నమ్మేవాడు. తన దృష్టిలో ఇస్లాం రక్షణ అంటే హైదరాబాద్లో కేవలం ఇస్లాం మతంకి చెందినవారే ఉండాలి అని. అందుకే తను ఒక సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాడు. ఆ సైన్యం పేరే రజాకార్. ఆ రజాకార్ సైన్యానికి లీడర్ కాసిం రజ్వీ. తను ఒక నరరూప రాక్షసుడు. తను పెట్టే టార్చర్ అలాంటిది. అలా కాసిం రజ్వీ ఉస్మాన్ అలీ ఖాన్ ఆజ్ఞ మేరకు హైదరాబాద్లో ఇస్లాం మత వ్యాప్తి కోసం చాలా ప్రదేశాలలో గుళ్ళని కూల్చి మసీదులుగా మారుస్తూ దాదాపుగా పన్నెండు వేల మంది కంటే ఎక్కువ మందిని బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్పించి ఉంటాడు. సీన్ కట్ చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఒక రోజున ఒక బ్రిటిష్ ఆఫీసర్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ని కలిసి మాట్లాడతాడు. బ్రిటిష్ ఆఫీసర్ నిజాంతో కొన్ని నెలల్లో భారత్కి స్వతంత్రం ఇవ్వబోతున్నామని మౌంట్ బాటన్ మీకు తెలియజేయమన్నారు, మీరు ఢిల్లీకి వస్తే మీకు మద్దతుగా ఇండియాతో చర్చలకు తాను సహకరిస్తాను అన్నాడు. అనగా దానికి నిజాం, మాకు ఎవరితో కలవాల్సిన పని లేదు, మీ బ్రిటిష్ వారు పోయిన తర్వాత మా రాజ్యం స్వతంత్ర ఇస్లామిక్ దేశంగా వర్ధిల్లుతుంది, అదే తుర్కిస్తాన్, దీన్ని ఎప్పుడో మా వంశస్థులే పాలిస్తారు అని చెప్తాడు. ఇంకా తర్వాత ఇండియాకి స్వాతంత్రం లభిస్తుంది. దేశం మొత్తం జాతీయ జెండా రెపరెపలాడుతుంది. ప్రజలందరూ ఆనందోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు, ఒక్క హైదరాబాద్లో తప్ప. అయితే వరంగల్ కోటలో రహస్యంగా హిందుస్థాన్ జెండా ఎగురవేసినందుకు బత్తిని మొగలయ్య గౌడ్ని అక్కడి రజాకారుల ముఠా మొగలయ్య గౌడ్ తల నరికి వరంగల్ వీధుల్లో అతని రక్తాన్ని చల్లుతూ తన తలని వీధుల్లో తిప్పుతూ ఇలా చేస్తే అందరికీ ఇదే పరిస్థితి అని హైదరాబాద్ ఇండియాలో భాగం కాదు, ఇది ఒక స్వతంత్ర ఇస్లామిక్ రాజ్యం అని చెప్తారు. మరోపక్క హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇండియాకి స్వతంత్రం రావడంతో ఇండియాలోని ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే అక్కడికి తన అడ్వైజర్ వచ్చి హైదరాబాద్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ని స్వతంత్ర ఇస్లామిక్ దేశంగా ప్రకటించబోతున్నట్లు, హైదరాబాద్ని ఇండియాలో భాగంగా కలిసి ఉండడానికి నో చెప్తున్నాడు అని చెప్పగా అది విన్న పటేల్ ఆ మతం పేరు చెప్పుకునే భారత్ నుండి విడిపోయిన పాక్ మనల్ని ఇగ్గా ఇబ్బంది పెడుతూనే ఉంది, ఎనభై ఎనిమిది పర్సెంట్ హిందువులకు ఉండి కూడా భారత్ నడిఒడ్డులో ఉన్న హైదరాబాద్ ఇస్లామిక్ రాజ్యం అయితే అటు హిందువులకు ఇటు భారత్కి ప్రమాదకరం, అందుకే అన్ని సంస్థానాలతో పాటు హైదరాబాద్ సంస్థానం కూడా భారత్లో కలపాలి అని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో ఈ విషయం కాస్త కాసిం రజ్వీ ద్వారా ఉస్మాన్ అలీ ఖాన్కి తెలిసి హైదరాబాద్లో నివసించే ప్రజలు ఎప్పుడో ఒకప్పుడు భారత్లో కలవడానికి ప్రయత్నిస్తారు అని, తమకి ఎదురుగి తిరిగే ఛాన్స్ ఉంది అని, అందుకే ముందుగానే వారందరినీ తమ కంట్రోల్లో ఉంచుకోవాలని ఫిక్స్ అయ్యి వారికి తమంటే భయం పుట్టేలా టార్చర్ చేయాలి అని ఫిక్స్ అవుతాడు. అందుకే కాసిం రజ్వీతో హైదరాబాద్లోని ప్రతి ప్రాంతంలో ఒక మసీదు ఉండేలా చూడు, ఇంకా ప్రతి ఒక్కరి ఇంటి మీద ఇస్లామిక్ జెండా ఎగిరేలా చెయ్యి, ఇంకా తెలుగు, హిందీ, తమిళ్, మరాఠీ భాషలో ఎవ్వరూ మాట్లాడకుండా వాటిని మట్టిలో కలిపేసి ప్రతి ఒక్కరూ ఉర్దూ అండ్ అరబీ మాత్రమే నేర్చుకునేలా మాట్లాడేలా చూడు అని ఆర్డర్ ఇవ్వడంతో అదంతా విన్న కాసిం తన రజాకార్తో హైదరాబాద్లోని ప్రతి ఊరూరా తిరుగుతూ ఉంటాడు. అలా ఒక ఊరికి చేరుకోగా అక్కడ ఒక టీచర్ పిల్లలకి తెలుగు భాషలో చదువు చెప్తూ ఉంటాడు. అది చూసిన కాసిం కోపంతో తన రజాకార్తో అక్కడికి వెళ్ళి టీచర్ని దారుణంగా కొట్టి అక్కడి పిల్లల్లోని ఒక పిల్లాడిని చంపి తన రక్తంతో బోర్డుపై ఉర్దూ భాషలో రాసి ఇక మీదట అందరూ ఉర్దూ అండ్ అరబ్బీ భాషలు మాత్రమే చదువుకోవాలి అని టీచర్ మరొకరి తెలుగులో చదువు చెప్పకుండా తన నాలుక కోసేసి ఇంకా తెలుగు నేర్చుకున్న పిల్లలందరినీ చాలా దారుణంగా చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అదే రోజు రాత్రి ఒక ఊర్లో ఒక ప్రెగ్నెంట్ లేడీ అమ్మాయికి జన్మనిస్తుంది. తన బిడ్డని చూసి తల్లి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అప్పుడే తన అమ్మ తనతో, నీకు కూతురు పుట్టింది అని ఇక్కడ పాలించే వారికి తెలిస్తే దీని అమ్మకాడ పడుకున్నోడే అదే దొరగాడు రేపు దీనికాడ పడుకుంటాడు, అలాంటి బ్రతుకు దీనికి వద్దు అని అప్పుడే పుట్టిన ఆడపిల్ల గొంతులో వడ్ల గింజ వేసి చంపేస్తుంది. ఎందుకంటే వారికి తెలుసు అక్కడి రజాకారులు ఆడవారిపై ఎంత దారుణంగా ప్రవర్తిస్తారో అని. బిడ్డ చనిపోవడంతో అందరూ ఏడుస్తూ ఉంటారు. మన బతుకులు ఇంకా ఎప్పటికీ మారవని చాలా బాధపడతారు. అయితే అదే టైంకే వారింట్లో బిడ్డ పుట్టింది అని తెలుసుకున్న రజాకార్ మనిషి అక్కడికి వచ్చి వారితో, నీ కోడలు నీళ్ళోసుకుందంట కదా, ఆడపిల్ల పన్ను కడతావా లేక మగపిల్లాడి పన్ను కడతావా అని అంటాడు. దానికి శాంతమ్మ ఆడపిల్ల పుట్టి చనిపోయిందయ్యా అని చాలా బాధపడగా దానికి ఆ వ్యక్తి అయితే ఆడపిల్ల పన్ను ఇంకా చావు పన్ను రెండూ కట్టాలి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అది విన్న శాంతమ్మ అండ్ ఫ్యామిలీ వీళ్ళు మన శవాలని కూడా పీక్కుని తింటారే అని చెప్పి ఏడుస్తారు. ఇంకా ఈ జరుగుతున్న దారుణాలు అన్నీ పటేల్కి తెలిసి చాలా బాధపడతాడు. వెంటనే తన వారితో వారిని ఇంకా సహించేది లేదు, మరో మూడు నెలల్లో ఏం చేసైనా సరే హైదరాబాద్ని భారత్లో కలిపేయాలని చెప్తాడు. సీన్ కట్ చేస్తే హైదరాబాద్లోని ఒక ఊర్లో ఐలమ్మ అనే మహిళ తన పొలంలో పండిన వరిని కోస్తూ ఉండగా అదే టైంకి అక్కడికి నిజాం మనుషులు వచ్చి పని అయిపోయాక వడ్లు దొరగారి ఇంటికి పంపు అంటారు. దానికి ఐలమ్మ, ఇది నేను ఎంతో కష్టపడి పండించుకున్న పొలం, నేను కష్టపడి పండించుకున్నది దొరగారికి ఎందుకు పంపుతా అంటుంది. దాంతో వాళ్ళకి కోపం వచ్చి ఐలమ్మని కొట్టబోగా ఐలమ్మ వారందరినీ కొట్టి పంపుతుంది. ఈ విషయం దొరకి తెలిసి అక్కడికి వచ్చి నాకే ఎదురు చెప్తావా అని ఐలమ్మని దారుణంగా కొట్టి చంపబోగా అదే టైంకే అక్కడికి నరసింహారెడ్డి వచ్చి వారి నుండి ఐలమ్మని కాపాడతాడు. అలాగే దొర మనుషుల్ని కూడా కొడతాడు. నిజానికి నరసింహారెడ్డి కూడా నిజాం కిందే పనిచేస్తూ ఉంటాడు. కానీ నిజాం వారు పేద ప్రజలపై చేసే అన్యాయాలు అస్సలు నచ్చవు. అందుకే పేద ప్రజలకి అన్యాయం జరిగితే వారి వైపే నిలబడుతూ ఉంటాడు. అదంతా చూసిన దొర అదే విషయం కాసింకి చెప్పడంతో కాసిం పోలీసులను పంపి తమ కిందే పనిచేస్తూ తమకి వ్యతిరేకంగా ప్రజలకి సపోర్ట్ చేసినందుకు నరసింహారెడ్డి అండ్ తన మనుషుల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వారిని కొడుతూ హింసిస్తూ టార్చర్ చేసి మళ్ళీ వారిని అదే ఊరి ప్రజల మధ్యకి తీసుకుని వచ్చి వారిని వారి ముందే హింసిస్తూ కష్టమని వినిపిస్తే చాలు ఈ నరసింహారెడ్డి ఈ చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల దాకా వెంటనే వెళ్తాడంట కదా, అందుకే వీడికి అసలు కష్టమనే మాట వినపడకుండా చేస్తాను అని ప్రజలు అందరి ముందు కాసిం నరసింహారెడ్డి రెండు చెవుల్లో రాళ్ళు పెట్టి కొట్టిస్తాడు. అది చూసి ఊరి వాళ్ళందరూ చాలా బాధపడతారు. అలా నరసింహారెడ్డి చనిపోయాక తర్వాత ఐలమ్మలాగే ఎవరైతే నిజాం దొరలకి ఎదురు చెప్పి ఉంటారో వారందరినీ చెట్టుకి తలకిందులుగా కట్టేసి వారి కింద మంట పెట్టి బ్రతికి ఉండగానే కాల్చి చంపేస్తారు. అప్పుడే కాసిం అక్కడి ప్రజలతో నిజాం దొరలకి ఎవరైనా ఎదురు చెప్తే వారికి ఇదే గతి అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరో పక్క హైదరాబాద్లోని ప్రజలపై నిజాం రాజు రజ్వీతో చేయిస్తున్న అత్యాచారాలు దారుణాల గురించి పటేల్ సాబ్కి తెలిసే తను ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూని కలిసి మాట్లాడి ఈ దారుణాలు ఆపాలి అనుకుంటాడు. ఇదిలా ఉంటే మరో పక్క ఒక ఊరిపై మరొక దారుణకాండ జరగడం చూపిస్తారు. ఆ ఊరిపైకి రజాకారులు వచ్చి అక్కడ హిందూ ప్రజలు అందరితో మీరందరూ ఇస్లాం మతంలోకి మారాలి అని చెప్తారు. అలా అందరూ ఇస్లాం మతంలోకి మారితే ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది, అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. లేదు అంటే ప్రతిరోజు ఒక్కొక్క ఇంటి నుండి ఒక చావుని చూస్తారు. అలాగే ప్రతి గంటకి ఒక మహిళపై అత్యాచారం జరుగుతుంది అని చెప్పినా సరే అక్కడి వారు రజాకారుల మాట వినకపోవడంతో అక్కడ ఉన్న కొంతమంది ఆడవారిపై రజాకార్లు అందరి ముందు మహిళల బట్టలు చింపి వారిపై అత్యాచారం చేసి చిన్నపిల్లల్ని హింసిస్తూ అలాగే మగవారిని కొడుతూ టార్చర్ చేస్తారు. అది చూసి అక్కడి వారందరూ భయపడిపోతారు. అప్పుడే రజాకార్లు కొంతమందిని బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చి అలాగే అక్కడ ఉన్న మిగతా వారందరితో రేపు దాకా సమయం ఇస్తున్న మీ అందరికీ రేపు మీ అందరూ సొంతంగా ఇస్లాం మతంలోకి మారాలి అని వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్తూ అక్కడే ఉన్న ఆవులు ఎద్దులపై ఇస్లాం మతం ముద్ర వేసి అలాగే కొన్ని ఆవుల్ని ఎద్దులని తీసుకుని వెళ్ళిపోతారు చంపి తినడానికి. అయితే ఈ జరిగిందంతా అదే ఊర్లో ఉండే హిందూ పహిల్వాన్లకి తెలిసి కోపంతో రగిలిపోతారు. అదే రోజు రాత్రి రజాకార్లు ఎవరినైతే బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చారో వారిని తిరిగి మళ్ళీ హిందువులుగా మార్చేస్తారు. మరుసటి రోజు ఉదయం అక్కడికి వచ్చిన రజాకార్లకి జరిగిందంతా తెలిసి రజ్వీకి చెప్పడంతో తన కోపం మరింత పెరిగిపోయి అక్కడి ప్రజల్ని ఇస్లాం మతంలోకి మారమని అడగటం మానేసి అక్కడి ప్రజలందరినీ వారిని ఇళ్లలోనే కొంతమందిని ఉంచి ఇల్లుని తగలబెట్టేసి అలాగే మరికొంతమంది ప్రజల్ని గన్తో షూట్ చేసి చంపేస్తారు. మరోపక్క కొంతమంది హిందువులు అందరినీ ఒకే తాటిపైకి తేవటానికి ఒక ప్లేస్లో కొంతమంది హిందూ పండితులు పూజలు చేస్తూ హిందువులు హిందూ ధర్మం వదలకండి, ఇస్లాం మతంలోకి మారకండి అని చెప్తూ ఉంటారు. అయితే ఇది కాస్త రజాకార్లకి తెలిసి అక్కడికి వచ్చి అక్కడి వారిపై అటాక్ చేసి వారిని కూడా హింసిస్తూ చంపుతూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో వల్లభాయ్ పటేల్ నెహ్రూని కలిసి నిజాం రాజు చేస్తున్న దారుణాల గురించి చెప్పగా అది విన్న నెహ్రూ ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం భారత్కి మధ్య స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఉంది కదా అంటాడు. దానికి వల్లభాయ్ పటేల్ ఆ అగ్రిమెంట్ని నిజాం రాజు ఎప్పుడో పక్కన పెట్టేసి రజ్వీతో ప్రజలపై దారుణాలు చేస్తూ హైదరాబాద్ని తను తుర్కిస్తాన్గా మార్చాలి అనుకుంటున్నాడు, స్వతంత్ర ఇస్లాం స్థాపన కోసం రజ్వీ చేయని అరాచకం అంటూ లేదు, అందుకే మనం త్వరగా నిజాం రాజుపై ఏదో ఒక చర్య తీసుకోవాలి, హైదరాబాద్ని భారత్లో కలిపేయాలి అంటాడు. అది విన్న నెహ్రూ అలా సంఘటనలు జరుగుతున్నాయని దానికి సంబంధించి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, అంతేకాక స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ గడువు ముయ్యక ముందే మనం ఏ పని చేసినా ఐక్యరాజ్య సమితి మనల్ని ప్రశ్నిస్తుంది, అందుకే తొందరపడి ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకోలేం, అలా ఏదైనా చర్య తీసుకుంటే హైదరాబాద్ కూడా పాకిస్తాన్లా అయ్యే ఛాన్స్ ఉంది అంటాడు. దాంతో అది విన్న వల్లభాయ్ పటేల్ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే వల్లభాయ్ పటేల్ అడ్వైజర్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి తను హైదరాబాద్లో ఒక ప్రాంతంలో హిందువులపై జరిగిన ఒక దారుణమైన సంఘటన చూసి ఉంటాడు. అదే విషయం చెప్పడానికి అక్కడికి వచ్చి వల్లభాయ్ పటేల్ అడ్వైజర్కి జరిగిందంతా చెప్తాడు. అసలు తను ఏం చెప్తాడంటే, ఒక రోజు రాత్రి మహిళలు మగవారు కలిసి ఎంతో భక్తితో తమకి ఎంతో ఇష్టమైన బతుకమ్మ పండగ జరుపుకుంటూ ఉంటారు. ఇదే విషయం రజ్వీకి తెలిసి రజాకారులతో అక్కడికి వచ్చి అక్కడ ఉన్న మగవారిని దారుణంగా కొడుతూ చంపేస్తాడు. తర్వాత అక్కడి మహిళల శరీరం మీద ఉన్న బట్టలన్నీ చింపేసి వారిని అలాగే నగ్నంగా డ్యాన్స్ చేయమంటాడు. అయితే అక్కడే ఉన్న ఒక ముసలైన నేను ఈ ఘోరాన్ని చూడలేను అని చెప్పి కళ్ళు మూసుకోగా అది గమనించిన రజ్వీ ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళి కంటి రెప్పలు పొడిచి వారిని నగ్నంగా చూడమంటాడు. అప్పుడే అందులోని మంగమ్మ అనే మహిళ ఏడుస్తూ చూడండన్నా చూడండి, నాకు తాళి కట్టిన మొగుడు కాక మిగిలిన అందరూ నా అన్నలు తమ్ముళ్ళే, మీరెందుకన్నా వీళ్ళ చేతుల్లో చేస్తారు? రే రజాకార్ నా కొడుకుల్లారా, ఈరోజు నా మానం ప్రాణం రెండూ పోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నిన్ను నీ నిజాం రాజుని వాడిని బొంద పెట్టేవాడు వస్తాడు అంటుంది. అలా ఆ మహిళలు నగ్నంగా డ్యాన్స్ చేయించి రజాకారులు అక్కడ నుండి వెళ్తూ ఉండగా ఆడవాళ్ళు అందరూ అక్కడే ఉన్న గడ్డివాములోకి వెళ్ళి దాక్కుంటారు. అది గమనించిన రజ్వీ ఆ గడ్డివాముని తగలబెట్టడంతో మహిళలందరూ ప్రాణాలతో ఉండగానే దాంట్లో కాలిపోతూ తగలబడిపోతూ బయటికి పారిపోయి వచ్చి అందరూ చనిపోతారు. అదంతా విన్న పటేల్ అడ్వైజర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నా ఒకటి కూడా బయటికి ఎందుకు రావట్లేదు అంటాడు. నిజానికి ఇన్ని దారుణ సంఘటనలు జరుగుతున్నా సరే ఒక్క సంఘటన గురించి కూడా బయటికి రాకపోవడానికి కారణం హైదరాబాద్లో ప్రచురితమవుతున్న అన్ని న్యూస్ పేపర్స్ కూడా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అండర్లో ఉంటాయి కాబట్టి నిజాం రాజుని కాదని అక్కడ జరుగుతున్న దారుణాల గురించి పేపర్లో రాసే ధైర్యం ఏ ఒక్కరికి ఉండదు. మరోపక్క పటేల్ నిజాం చేస్తున్న దారుణాల గురించి ఒక్క ఎవిడెన్స్ అయినా దొరికితే వెంటనే చర్యలు తీసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే హైదరాబాద్లోని ఒక ఊర్లోని ఒక ఫ్యామిలీలో వారి కూతురు పెద్ద మనిషి అవడంతో ఆ అమ్మాయి ఫ్యామిలీ అందరూ ఆ అమ్మాయికి చీర కట్టి చాప మీద కూర్చోబెట్టి చిన్న ఫంక్షన్ లాగా సెలబ్రేట్ చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఈ విషయం తెలిసిన ఒక రజాకార్ అక్కడికి వచ్చి ఆ పెద్ద మనిషి అయిన అమ్మాయిని బలవంతంగా తన దొర దగ్గరికి తీసుకెళ్ళాలి అని చూడగా ఆ అమ్మాయి ఫ్యామిలీ అండ్ ఆ ఊరి వాళ్ళు ఆ అమ్మాయిని వదిలేయమని ఎంత బ్రతిమాలినా సరే ఆ రజాకార్ తనని బలవంతంగా లాక్కెళ్ళబోతాడు. దాంతో ఆ అమ్మాయి ఫ్యామిలీ అండ్ ఆ ఊరి వాళ్ళందరికీ చాలా కోపం వచ్చి ఆ రజాకార్ని పట్టుకుని బాగా కొడతారు. దాంతో ఆ రజాకార్ వారి నుండి తప్పించుకుని అక్కడ నుండి పారిపోతూ వారితో నన్నే కొడతారా, మరి కాసేపట్లో ఈ ఊరినే సర్వనాశనం చేయిస్తా చూడండి అని అక్కడ నుండి వెళ్ళి కాసిం రజ్వీకి అక్కడ జరిగిందంతా చెప్పడంతో అది విన్న రజ్వీ మన మీదనే తిరగబడ్డారా, వారికి మనం అంటే భయం పోయినట్టు ఉంది, భయం అంటే ఏంటో చూపించాలి అని రజ్వీ తన రజాకార్స్తో అక్కడికి వచ్చి ఆ ఊర్లో ఉన్న మగవారందరినీ దారుణంగా చంపేసి అక్కడ ఉన్న మహిళలతో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏ ఒక్క మహిళకి భర్త లేడు, అసలు మగవారే లేరు కదా అని నవ్వి తన మనుషులతో వీరికి భర్తలు లేరు, మీకు ఎవరు కావాలో వెళ్ళి సెలెక్ట్ చేసుకుని ఎంజాయ్ చేయండి అనడంతో అక్కడి వారితో అందరూ అసభ్యకరంగా ప్రవర్తించి చివరిగా ఆ పెద్ద మనిషి అయిన అమ్మాయిని తమతో పాటు తీసుకెళ్లిపోతారు. అయితే హైదరాబాద్లో జరుగుతున్న ఇలాంటి సంఘటనల గురించి మొదటిసారి ఒక వ్యక్తి తన న్యూస్ పేపర్లో రాసి ఆ పేపర్స్ హైదరాబాద్ దాటి బయటికి వెళ్లడంతో హైదరాబాద్లోని నిజాం పాలనలో హిందువులపై జరుగుతున్న దాష్టికాల గురించి చాలా మందికి తెలుస్తుంది. ఇంకా హాస్పిటల్లో ఉన్న పటేల్ దాకా కూడా ఈ న్యూస్ పేపర్ చేరడంతో ఆ న్యూస్ చూసిన పటేల్ హైదరాబాద్ నిజాం పాలనలో ఎలాంటి దారుణాలు జరుగుతున్నాయో తెలియడానికి ఒక ప్రాపర్ ప్రూఫ్ దొరకడంతో ఇంకా యాక్షన్ మొదలు పెట్టాలని ఫిక్స్ అవుతాడు. మరోపక్క ఈ న్యూస్ పేపర్ గురించి కాసిం రజ్వీకి తెలిసి ముస్లింలందరినీ ఒక చోటుకి చేర్చి మనతో పాటు మనలోనే ఉంటూ నిజాం గురించి న్యూస్ పేపర్లో రాస్తున్నాడు, వాడు ఎవడో నాకు తెలియాలి, అందుకే వాడు ఎవడో త్వరగా కనిపెట్టి వాడిని చంపేయండి, వాడు మన వాడు అయినా సరే హిందువులకి సపోర్ట్ చేసేవాడు మనకి వద్దు అని చెప్తాడు. అది విన్న రజాకార్స్ అందరికీ చాలా కోపం వచ్చి ఆ న్యూస్ పేపర్లో రాసింది ఎవరో వెతుకుతూ ఉంటారు. అలా ఒకరోజు రజాకార్స్కి ఆ న్యూస్ పేపర్లో రాసింది అబ్దుల్ అనే పత్రికాకారుడు అని తెలిసి తన దగ్గరికి వెళ్ళి తనపై అటాక్ చేయబోగా అబ్దుల్ వారితో మీరు చేస్తుంది తప్పు, ఆపేయండి అని చెప్పాలని చూసిన రజాకార్స్ తన మాట వినకుండా అబ్దుల్ని అలాగే అడ్డు వచ్చిన తన తమ్ముణ్ణి ఇద్దరిని చంపేస్తారు. అదంతా దూరం నుండి చూసిన ముగ్గురు హిందూ అన్నదమ్ములకి చాలా కోపం వస్తుంది. వీరిని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎంతమంది అమాయకుల ప్రాణాలు తీస్తారో, ఈ దారుణాలు ఆగాలి అంటే ఆ నిజాం ఉస్మాన్ అలీఖాన్ని చంపేయాలి, అప్పుడైతేనే ఈ హింసాకాండలు ఆగిపోతాయని కొన్ని రోజులు బాగా ఆలోచించి ఒక ప్లాన్ రెడీ చేస్తారు నిజాం రాజుని చంపడానికి. సీన్ కట్ చేస్తే ఒక రోజు ముగ్గురు అన్నదమ్ముళ్ళు ముస్లింలాగా రెడీ అయ్యి నిజాం కారులో వెళ్లే దారిలో వెయిట్ చేస్తూ ఉంటారు. అలా కాసేపటికే నిజాం రాజు కారులో అటుగా రావడం చూసిన ఆ ముగ్గురులో ఒక వ్యక్తి నిజాం రాజు కారు పైకి తన దగ్గర ఉన్న బాంబుని విసురుతాడు. అయితే ఆ బాంబు కారు మీద కాకుండా పక్కకి వెళ్ళి పడి పేలుతుంది. దాంతో నిజాం రాజుకి ఏమీ కాదు. అయితే అక్కడే ఉన్న రజాకార్స్ ఆ బాంబు విసిరిన వ్యక్తిని చూసి తనని పట్టుకొని దారుణంగా కొడతారు. ఇంకా మిగిలిన ఇద్దరు అన్నదమ్ముల్లో అది చూసి చాలా బాధపడతారు. తర్వాత ఆ వ్యక్తిని కాసిం రజ్వీ దగ్గరికి తీసుకెళ్లగా ఆ వ్యక్తిని దారుణంగా టార్చర్ చేస్తారు. అప్పుడే వారికి తను ముస్లిం కాదు హిందువు అని తెలుస్తుంది. అలా బాగా దెబ్బలు తిన్న ఆ వ్యక్తి వారిని దాహంగా ఉంది నీళ్ళివ్వమని అడగ్గా అది విన్న అక్కడి రజాకారులు అందరూ కలిసి ఒక కుండలో పాస్ పోసి వాటిని ఆ వ్యక్తితో బలవంతంగా తాగిస్తారు. తర్వాత గొంతు కోసి ఆ వ్యక్తిని దారుణంగా చంపేస్తారు. అయితే అదంతా చూస్తున్న కాసిం రజ్వీకి ఇంకా హిందువులు శాంతంగా ఉండరని అర్థమయ్యి హిందువులు కుట్ర చేస్తున్నారు అని అదే విషయం నిజాం రాజుకి చెప్పి ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్కి మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేక ఇలా మిమ్మల్ని చంపించాలని కుట్ర చేస్తున్నాడు, దీన్ని కాస్త సీరియస్గా తీసుకుని మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పగా బాగా ఆలోచించిన నిజాం రాజు పాకిస్తాన్కి ఇరవై కోట్లు ఇచ్చి అక్కడి లీడర్స్తో రిలేషన్షిప్ స్టార్ట్ చేసి ఫ్యూచర్లో హైదరాబాద్పై భారత్ దాడికి సిద్ధమైతే అప్పుడు పాకిస్తాన్ మరోవైపు నుండి భారత్పై దాడి చేసేలా ఒప్పందం కుదుర్చుకునాలి అనుకుంటాడు. నెక్స్ట్ సీన్లో అలా నిజాం రాజు భారత్ ఎప్పుడు తమపై దాడికి సిద్ధమైనా సరే దాన్ని ఎదుర్కొనేందుకు నిజాం రాజు కూడా ప్రీ ప్లాన్డ్గా రెడీగా ఉంటాడు. అయితే ఈ విషయం తెలిసిన కాసిం రజ్వీకి గ్రౌండ్ రియాలిటీ తెలుసు కాబట్టి ఒకవేళ భారత్ తమపై దాడి చేస్తే తమ రజాకార్ సైన్యం వారిని ఎదుర్కోలేదని అర్థం చేసుకుని ముందుగానే సర్దార్ వల్లభాయ్ పటేల్ని కలిసేందుకు వెళ్ళి తనతో మేము స్వతంత్ర ఇస్లాం దేశంగా బ్రతకాలి అనుకుంటున్నాం, అందుకే దయచేసి మా జోలికి రాకండి అంటాడు. అలాగే ఒకవేళ హిందుస్థాన్ వేరే రాజ్యాల మీదకి వెళ్ళినట్టు మా సంస్థానం మీదకి వస్తే మాత్రం చాలా పెద్ద సమస్యలు వస్తాయి, మీరు స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ని అతిక్రమిస్తున్నారు అనగా దానికి పటేల్ మొదలుపెట్టింది ఎవరు, మీరు పాకిస్తాన్తో స్నేహం కోసం ప్రజల సొమ్ము ఇరవై కోట్లు ఇచ్చారు, జర్మనీ నుండి రహస్యంగా ఆయుధాలు కొన్నారు, మత మార్పిడిల పేరుతో లక్షల మందిని చంపేశారు, హైదరాబాద్లో భారత్ కరెన్సీని నిషేధించారు, ఇలా ఎన్నో దారుణాలు చేశారు, మాకు ఏవీ తెలియదు అనుకుంటున్నారా, మొదలు పెట్టిందే మీరు అంటాడు. దానికి కాసిం పటేల్ సాబ్, హైదరాబాద్లో హిందువులు కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు, మీరు ఒకవేళ హైదరాబాద్పై దాడికి యత్నిస్తే రాత్రికి రాత్రే హిందువులందరినీ చంపేస్తామని వార్నింగ్ ఇవ్వగా దానికి పటేల్ మాకు మాత్రమే మనుషులు ఉన్నారా, మీ నిజాం వారు అక్కడే ఉన్నారు కదా, వారి గురించి కూడా ఆలోచించి మాట్లాడు అనడంతో అది విన్న కాసిం కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూని కలిసి హైదరాబాద్పై దాడి చేయడానికి ఒప్పించాలి అని చూస్తాడు. అయితే మొదట నెహ్రూ దానికి ఒప్పుకోడు. కానీ పటేల్ జరిగిన జరుగుతున్న దారుణాల గురించి క్లియర్గా చెప్పడంతో నెహ్రూ కూడా హైదరాబాద్పై దాడి చేయడానికి ఓకే చెప్తాడు. ఇంకా అదే రోజు రాత్రి ఇండియన్ ఆర్మీని రప్పించి హైదరాబాద్పై దాడికి ప్లాన్ సిద్ధం చేస్తారు. ఈ విషయం కాస్త నిజాం రాజుకు తెలిసి కాసిం రజ్వీకి చెప్పి రజాకార్స్తో కలిసి కనిపించిన ప్రతి హిందువుని చంపమని ఆర్డర్స్ ఇవ్వడంతో రజాకార్స్ ఊర్ల మీద పడి చంపడానికి బయలుదేరతారు. అయితే మరో పక్క హిందువులు కూడా అందరూ ఒక్కటిగా చేరి తమలోని భయాన్ని తీసేసి ధైర్యంగా కలిసికట్టుగా రజాకార్స్ మీద ఎదురు దాడికి దిగుతారు. రజాకార్స్ మీద దాడి చేస్తూ చంపుతూ ఉంటారు. దాంతో వందల్లో రజాకార్స్ చనిపోతూ ఉంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయమే ఇండియన్ ఆర్మీ కూడా రంగంలోకి దిగుతుంది. ఎక్కడెక్కడైతే రజాకార్స్ ఇండియన్ ఆర్మీ మీద దాడి చేయాలని దాక్కుని ఉంటారో అక్కడికి ఇండియన్ ఆర్మీ వెళ్ళి రజాకార్స్ని షూట్ చేసి చంపుతూ ఉంటుంది. అక్కడి ప్రజలు కూడా ఇండియన్ ఆర్మీకే సపోర్ట్ చేస్తారు. అలా కొన్ని గంటల్లోనే ఆల్మోస్ట్ రజాకార్స్ అందరూ చనిపోతారు. ఈ విషయం కాస్త నిజాం ఉస్మాన్ అలీ ఖాన్కి తెలిసి షాక్ అయ్యి తన చావు తన కళ్ళ ముందే కనిపిస్తుంది. భయంతో వెంటనే పాక్ పీఎంకి ఫోన్ చేసి సహాయం అడగ్గా దానికి పాక్ పీఎం మీ మీద పడ్డ రాయితో మా తల పగలగొట్టొద్దు ప్లీజ్, ఇప్పుడు మేము మీ గొడవలో తల దూర్చితే కాశ్మీర్ కూడా మా చేతుల్లో నుంచి చేజారిపోతుంది, కావాలంటే మీరు మీ నిజాం రాజు మా పాకిస్తాన్కి రండి, మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాం అనడంతో షాక్ అవుతాడు. ఇంకా కాసిం రజ్వీ చివరి ప్రయత్నంగా మళ్ళీ ముస్లింలతో కలిసి మళ్ళీ హిందువులపై రెచ్చగొట్టాలి అని చూడగా కాసిం రజ్వీ గురించి పూర్తిగా తెలిసిన ముస్లింలే ఈసారి తనని దారుణంగా చంపేస్తారు. మరోపక్క చాలా మంది ముస్లింలు కూడా రజాకార్స్ కి వ్యతిరేకంగా హిందువులకి సపోర్ట్ చేసి రజాకార్స్ ని చంపేస్తారు. ఇంకా విషయం చేజారిపోయిందని అర్థమైన నిజాం రాజు భారత్ ముందు లొంగిపోక తప్పదు. తను రేడియో లైవ్ లో మాట్లాడుతూ నా రాజీనామా సమర్పించడంతో పాటు రజాకార్స్లని నిషేధించమని కోరుతూ హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి అంగీకరించి ఒప్పందం కుదుర్చుకుంటూ ఇస్తున్న సందేశం ఇది. ఇక మీదట హైదరాబాద్ కూడా భారత్లో భాగమే, అందరూ కులమతాలకి అతీతంగా సంతోషంగా జీవించాలి అని కోరుకుంటున్నా అని చెప్తాడు. ఈ విషయం తెలిసిన దేశంలోని ప్రజలందరూ సంతోషిస్తారు. వందే మాతరం నినాదాలతో భారత్ దద్దరిల్లుతుంది. పటేల్ కూడా చాలా సంతోషిస్తాడు. ఇంకా భారత ప్రజలు అందరూ సర్దార్ వల్లభాయ్ పటేల్కి ధన్యవాదాలు తెలుపుతారు. ఎందుకంటే తన కృషి వల్లే హైదరాబాద్ భారత్లో భాగమైంది కాబట్టి. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.